చేతి బదులు తీసుకున్న ఆరు వేల రూపాయల వసూలు చేసుకునేందుకు అక్రమ సంబంధం ఉన్న వ్యక్తితో బదులు తీసుకున్న మహిళను దారుణంగా హత్య చేసిన వ్యక్తులను వికారాబాద్ జిల్లా పెద్దేముల్ పోలీసులు పట్టుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టుగా వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు. శనివారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ నెల ఒకటవ తేదీన వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల కేంద్రానికి సమీపంలో గల కోట్పల్లిలో నాలాలో చంపి పడేసిన గుర్తుతెలియని మహిళ శవం లభ్యం కావడంతో దానిపై గ్రామ సెక్రటరీ ఇచ్చిన సమాచారంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు శవం గుర్తుపట్టని విధంగా కాల్చిన గాయాలు ఉండడంతో ఆ మృతదేహం చేతిపై యశోద అనే పచ్చబొట్టు ఉంది. దీని ద్వారా సోషల్ మీడియా మాధ్యమం ద్వారా మహిళను గుర్తుపట్టవలసిందిగా పెద్దేముల్ పోలీసులు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం చేశారు. దీని ద్వారా బొమ్రాస్పేట్ మండలం చౌదర్పల్లి గ్రామానికి చెందిన యశోద కుమారుడు అశోక్ గుర్తుపట్టి పోలీసులకు సమాచారం అందించారు. అశోక్ ఫిర్యాదులో భాగంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు అశోక్ చెప్పిన వివరాల ప్రకారం అనుమానితులుగా ఉన్న ఏ వన్ గోపాల్, ఏ టూ అనితను విచారించగా నిజాలు ఒప్పుకోవడం జరిగిందని, వీరిని నేడు అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కేసులోను ఇంత త్వరగా తీన విచారణ చేసిన rural C I Nagesh, S I Sridhar Reddy, Yalala S I Giri మరియు కానిస్టేబుల్ను ఎస్పీ ప్రశ్నించి అభినందించారు.
యశోద వాళ్ళ మదరే అని చెప్పి కన్ఫర్మ్ చేయడం జరిగింది. కన్ఫర్మ్ చేసిన తర్వాత తను ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది, సస్పిషన్ కూడా. వాళ్ళ అమ్మతో బొల్లా గోపాల్ అండ్ అనిత అని చెప్పేసి, ఆ, పల్తాయ అనిత అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా, గోపాల్ వచ్చేసి మనకు ఊట్పల్లి ఆ, దోమా మండలం అండ్ అనితది వచ్చేసి ఆ, మనకు రామరెడ్డిపల్లి తాండా, ఆ, పరిగి మండలం. సో వీళ్ళ చనిపోయిన మదర్ కూడా, వీళ్ళు ముగ్గురు ఆ, పరిగి లిమిట్స్లో కా కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేస్తూ ఉంటారు, డైలీ వేజ్ లేబర్గా. సో కాబట్టి వాళ్ళ మీద ఇతను డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత దాని విధంగా మాకు ఉన్న ఇన్ఫర్మేషన్తో టెక్నికల్ డేటా కూడా మేము ఈ టవర్ అనాలిసిస్ కావచ్చు, సిడిఆర్స్, ఈ టెక్నికల్ డేటా కూడా చూసి ప్లస్ సీసీటీవీ డేటా ఇవంతా చూసిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చి వీళ్ళిద్దరిని మేము అప్రహెండ్ చేయడం జరిగింది. సో అప్రహెండ్ చేసిన తర్వాత వీళ్ళు వాలంటరీగా కన్ఫెస్ చేశారు, ఇది ఎట్లా చేశారు ఏంది అని చెప్పేసి. సో మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఈ అనిత వచ్చేసి ఇక్కడ ఏ వన్ అనిత, అనిత ఏ టూ ఉన్నారు. ఈమెకు చనిపోయిన వ్యక్తి యశోద ఎవరైతే ఉన్నారో డిసీజ్, ఆమె ఒక six thousand rupees hand loan తీసుకున్నారు. హ్యాండ్ లోన్ తీసుకొని చాలాసార్లు ఈ ఏ టూ అడిగినప్పటికీ కూడా అనిత ఇవ్వలేదు, ఆమె డిసీజ్డ్. ఇవ్వకపోతే ఈమె ఇవ్వకపోవడమే కాకుండా ఈ డిసీజ్డ్ తనను ఏదో థ్రెటన్ చేసినట్టు కూడా మాట్లాడినట్టు ఈమె చెప్తున్నారు. సో ఈ ఏ టూ వచ్చేసి ఏ వన్ మనకు బొల్లా గోపాల్ వీళ్ళిద్దరికీ ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది. సో వీళ్ళిద్దరూ ఏ టూ వచ్చేసి ఏ వన్ మీరు ఎటువంటి పరిస్థితిలో ఆమెను.
యశోదాని మనము చంపేయాలి, ఆమె తీసుకున్న పైసలు ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది. తను ఒప్పుకున్నాడు. బట్ నేను నువ్వు ఉంటేనే మీ మీరుంటే అనిత ఉంటేనే చేస్తానని చెప్పేసి అతను ఒప్పుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళు ఒక ప్లాన్ హ్యాచ్ చేస్తారు. ఏప్రిల్ ఒకటవ తేదీన ఈవినింగ్ అరౌండ్ ఆమెకు ఈ యశోద మృతురాలికి కాల్ చేస్తారు. ఇట్లా అనిత డబ్బు విషయం మాట్లాడతాము, మీరు పరిగి బస్ స్టాండ్కి వచ్చేయండి అంటే అనుకున్నట్లు ఆమె వస్తుంది. వచ్చిన తర్వాత ముగ్గురు కూడా తన బైక్ మీద, బోలా గోపాల్ బైక్ మీద టూ వీలర్ మీద కూర్చుంటారు. కూర్చొని వాళ్ళు టువర్డ్స్ వికారాబాద్ వైపు వస్తారు. వికారాబాద్ వైపు వచ్చిన తర్వాత వికారాబాద్ అవుట్స్కట్స్లో ఒక వైన్ షాప్ దగ్గర వాళ్ళు మద్యం సేవించడం జరుగుతుంది ముగ్గురు కలిపి. తర్వాత వాళ్ళు టువర్డ్స్ దారూరు వస్తారు. దారూరు వచ్చిన తర్వాత దారూరు వచ్చే క్రమంలో వీళ్ళు ఇట్లా పెద్దేములు పోదామని వీళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని దారూరు దగ్గర ఇతను ఒక పెట్రోల్ పంప్లో నుంచి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కెన్లే బాటిల్లో ఇది పెట్రోల్ కూడా అతను ఫ్యూయల్ ట్యాంక్లో కొట్టించుకొని తర్వాత ఎక్స్ట్రాగా ఈ బాటిల్లో కూడా కొట్టించుకొని అది బాటిల్లో పెట్టుకుంటారు. ఆ పెట్రోల్ కొట్టించుకునే టైంలో వీళ్ళిద్దరిని కూడా ఈ ఏ టూ అనితాను అండ్ ముద్రాలని యశోదాను కూడా కొద్ది దూరంలో దింపుతారు. దింపిన తర్వాత మళ్ళీ పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత వీళ్ళిద్దరిని ఎక్కించుకొని మళ్ళీ టువర్డ్స్ పెద్దేములు వస్తారు. వీళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఏదైతే A one and A two Bola Gopal and Anitha Peddemul దగ్గరికి వచ్చిన పెద్దేములు పోతుంది నిర్మానుష్య ప్రదేశం అక్కడ సరితోనే ఇద్దరు గొంతు నులిమేస్తారు, అంటే థ్రాట్లింగ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.